BhagavadGita ఇరవై ఎనిమిదవ రోజు అర్జున ఉవాచ ఇరవై ఎనిమిదవ శ్లోకం. దృష్ట్వేష్వాం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఇరవై తొమ్మిదవ శ్లోకం. సిద్ధంతి మమ గాత్రాణి ముఖం చ పరిష్యుపతి వెపత్తుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. దృష్ట్వా ఇమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సిద్ధంతి మమ గాత్రాణి ముఖం చ పరిషుప్యతి వెపత్తుః చ శరీరే మే రోమహర్షః చ జాయతే. కృష్ణ ఓ కృష్ణ, యుయుత్సం యుద్ధం చేయగోరి సముపస్థితం కూడియున్న ఇమం ఈ స్వజనం బంధుజనములను దృష్ట్వా గాంచి మమ నా యొక్క గాత్రాణి అంగములు సిద్ధంతి శిథిలములై పోవుచున్నవి చ మరియు ముఖం నోరు పరిషుప్యతి ఎండిపోవుచున్నది చ మరియు మే నా యొక్క శరీరే దేహమునందు వెపత్తుహ కంపనము చ మరియు రోమహర్ష గగుర్పాటు జాయతే కలుగుచున్నది. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, సమరోత్సాహముతో రణరంగమున నిలిచియున్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయములు పట్టుతప్పుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగుర్పాటు కలుగుచున్నది, ఒడలు పులకరించుచున్నది. ట్వంటీ వన్ శ్లోకం నుంచి ట్వంటీ థర్డ్ శ్లోకం వరకు ఇరు సైన్యాల మధ్యలో నిలపమని చెప్పాడు. ట్వంటీ ఫోర్త్ నుంచి ఈ ట్వంటీ సెవెన్ శ్లోకం వరకు సంజయుడు ధృతరాష్ట్రుడికి అర్జునుడు ఏమంటున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు ఈ twenty eight and twenty nine శ్లోకం అర్జున చెప్తున్నాడు. Arjuna said, O Krishna, looking at this group of my own people standing on the battlefield with great enthusiasm, my limbs are trembling, my mouth is going dry, my body is trembling and shivering. And ఒడలు అంటే కూడా యాక్చువల్గా లిమ్స్ అనే తీసుకుంటారు. తన ఓన్ పీపుల్ తోటి, మనము మన వాళ్ళతోటి, మన ఫ్రెండ్ తోటో, మన బెస్ట్ ఫ్రెండ్ తోటో, మన మమ్మీ డాడీ తోటో, ఇట్లా ఎవరితోటన్నా చిన్న చిన్న గొడవలు వేరు, అప్పుడు కోపం వస్తుంది. కానీ మెయిన్గా ఎప్పుడన్నా ఫైట్ చేయాల్సి వచ్చినప్పుడు భయం వస్తుంది. అంటే అక్కడ విన్ అవ్వాలని ఉంటుంది, అట్ the same time చాలా భయం వేస్తుంది, వాళ్ళకి ఏమవుతుందో అన్న కన్సర్న్ ఉంటుంది. కొట్టేటప్పుడైనా చెయ్యి రాదు, ఆ భయం ఉంటుంది చూడరా, ఒళ్ళు వణుకుతుంది, గొంతు డ్రై అయిపోతుంటుంది. అదంతా ఇప్పుడు అర్జున్కి కలుగుతుంది.